మీ పేస్ట్లో ఉప్పుందా అని ఒక పాపులర్ యాడ్ మీలో చాలా మంది చూసే ఉంటారు. కానీ ఇప్పుడు మీరు తినే ఉప్పులో ప్లాస్టిక్ ఉందని మీకు తెలుసా అని అడగాల్సిన పరిస్థితి వచ్చింది. అవును, ఇది నిజం. మనం తినే ఉప్పులో, చక్కెరలో ప్లాస్టిక్ ఉందని తాజా పరిశోధనలు స్పష్టం చేస్తున్నాయి. టాక్సిక్స్ లింక్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న ఉప్పు, చక్కెర మీద పరిశోధనలు చేసింది. ఇటీవల విడుదలైన ఈ రీసెర్చ్ రిపోర్టులోని కొన్ని విషయాలు ఎవరినైనా షాక్ గురి చేసేలా ఉన్నాయి. అయోడైజ్డ్ ఉప్పులోనే కాదు, సాధారణ ప్యాకేజీ ఉప్పుల్లోనూ ప్లాస్టిక్ పదార్థాలున్నాయని ఈ రిపోర్టు వెల్లడించింది. పెద్ద బ్రాండ్స్, చిన్న కంపెనీలు అనే తేడా లేకుండా మార్కెట్లో లభిస్తున్న పది రకాల ఉప్పు, ఐదు చక్కెర బ్రాండ్లను టాక్సిక్స్ లింక్ సంస్థ అధ్యయనం చేసింది. వాటన్నింటిలోనూ మైక్రో ప్లాస్టిక్ ఉందని ఈ అధ్యయనం తేల్చి చెప్పింది. చైనా, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ వంటి దేశాల్లో మైక్రో ప్లాస్టిక్ ని ఎలా లెక్కించాలో ఈ సంస్థ కూడా అదే పద్ధతిని పాటించింది. ఒక కిలో ఉప్పు, చక్కెరలో ఆరు పాయింట్ ఏడు ఒకటి నుంచి ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వరకు మైక్రో ప్లాస్టిక్ ముక్కలను గుర్తించారు. ఇవి సున్నా పాయింట్ ఒకటి నుంచి సున్నా పాయింట్ మూడు మిల్లీమీటర్ల పరిమాణంలో ఉన్నాయి. తెలుపు, నీలం, ఎరుపు, పసుపు రంగుల్లో మైక్రో ప్లాస్టిక్ ఉన్నట్లుగా ఈ రిపోర్టు తెలిపింది. కిలో అయోడైజ్డ్ ఉప్పులో ఆరు పాయింట్ ఏడు ఒకటి నుంచి ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ప్లాస్టిక్ ముక్కలను గుర్తించారు. సాధారణ ఉప్పులో ఆరు పాయింట్ ఏడు సున్నా ప్లాస్టిక్ ముక్కలున్నాయి. ఐదు మిల్లీమీటర్ల నుంచి ఒక మైక్రోమీటర్ వరకు ఉండే చిన్న ప్లాస్టిక్ ముక్కలను మైక్రో ప్లాస్టిక్ గా పిలుస్తారు. ఇవి పెద్ద ప్లాస్టిక్ శకలాల నుంచి తయారవుతాయి. సింపుల్ గా చెప్పాలంటే పెద్ద ప్లాస్టిక్ ఉత్పత్తుల నుంచి రాలిన లేదా విడివడిన చిన్న చిన్న ముక్కలనే మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. ఇవి వాతావరణంలో సులభంగా కలుస్తాయి. కొన్ని మరీ చిన్నగా రేణువుల్లాగా ఉంటున్నాయి. మైక్రో ప్లాస్టిక్ అంటే ఇంకా తక్కువ సైజులో ఉండే ఈ రేణువులను నానో ప్లాస్టిక్ గా పిలుస్తారు. మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్ సాధారణంగా కంటికి కనిపించవు. కానీ వీటితో పర్యావరణానికి చాలా ప్రమాదం పొంచి ఉంది. మైక్రో, నానో ప్లాస్టిక్లను కలిపి ఎంఎన్పీగా పిలుస్తారు. ప్రపంచంలో ఎక్కడైనా ఎంఎన్పీలు కనిపిస్తున్నాయి. సముద్ర అడుగు భాగంలో ఇవి ఎక్కువగా ఉన్నాయని పరిశోధనలు తేల్చాయి. సింథటిక్ ఫైబర్లతో తయారు చేసిన దుస్తులు, లాండ్రీలు, వాహనాల టైర్లు, ఆహారం, ప్యాకేజీ వాటర్, సౌందర్య సాధనాలు, చర్మ సంరక్షణ, పారిశ్రామిక వ్యర్థాల ద్వారా ఎంఎన్పీ ఎక్కువగా ఉత్పత్తి అవుతున్నాయి. సముద్రంలో ఉన్న మొత్తం ఎంఎన్పీలో దాదాపు ముప్పై ఐదు శాతం దుస్తుల నుంచి వచ్చినవి. ఇరవై మైక్రోమీటర్ల కంటే చిన్నగా ఉండే ఎంఎన్పీలు అవయవాల్లోకి చొచ్చుకుపోతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. అయితే పది మైక్రోమీటర్ల కంటే చిన్నవి మెదడు, ప్లాసెంటాలోకి ప్రవేశిస్తాయి. మైక్రోప్లాస్టిక్ శరీరంలో చేరితే గుండెపోటు, శ్వాసకోశ సమస్యలతో పాటు క్యాన్సర్ వంటి ప్రమాదకర జబ్బులు వచ్చే అవకాశం ఉంది. హార్మోన్లపై కూడా తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెప్తున్నారు.
మనిషి జీవితంలో ప్లాస్టిక్తో విడదీయరాని బంధం ఏర్పడింది. రోజువారీ జీవితం నుంచి ప్లాస్టిక్ ని పూర్తిగా తొలగించడం చాలా కష్టంగా మారింది. ప్లాస్టిక్ సీసాల్లో నిల్వ చేసిన నీటిలో మైక్రో ప్లాస్టిక్లు కలుస్తున్నాయని అధ్యయనాలు చెప్తున్నాయి. నాన్ స్టిక్ ప్యాన్లలో వంటలు చేసే సమయంలో ఫిల్టర్ ఉప్పు వాడితే ఆ వంటల్లో మరిన్ని మైక్రో ప్లాస్టిక్లు చేరుతాయి. మనం ధరించే బట్టలు, రోజువారీ ఉపయోగించే వస్తువులు మైక్రో ప్లాస్టిక్లను పీల్చుకుంటాయి. రీసైకిల్ చేసిన ప్లాస్టిక్ కూడా ప్లాస్టిక్ చిన్న చిన్న కణాలను ఉత్పత్తి చేస్తాయి. ఇప్పటి వరకు ఉత్పత్తి చేసిన ప్లాస్టిక్ అంతా భూమిపైనే ఉండిపోయింది. దీంతో పండించే పంటల్లో కూడా ఇవి చేరుతున్నాయి. ప్లాస్టిక్ వాడకం మనిషి జీవితంలో సాధారణమైపోయింది. సౌకర్యవంతమైన జీవనం కోసం వాడుతున్న ప్లాస్టిక్ పర్యావరణాన్ని మరింత కలుషితం చేస్తోంది. భవిష్యత్ తరాల ప్రయోజనాల కోసమైనా ఇప్పటి నుంచే ప్లాస్టిక్ వాడకాన్ని నిలిపివేయాలి. ఈ దిశగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. ప్రజలు తమ వంతు సహకారం అందించాలి.